ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి పదవ అధ్యాయం. అగరొత్తులు అర్పించడంలో అంతరార్థం. సువాసననిచ్చేవి అగరవత్తులు, సాంబ్రాణి. సువాసన అంటే మన జ్ఞానేంద్రియమైన ముక్కుకే కాదు, పూర్వకర్మల ఫలితంగా వచ్చే సంస్కారాలు, వాసనలు. అవి మంచివైతే మరుజన్మలో సద్బుద్ధి కలిగి భగవదైక్యానికి దారితీస్తాయి. వాటిని సంపాదించడం సాధకుల ప్రథమ యత్నం. సాధన పరిపూర్ణత చెందక జన్మ అయిపోయినా మరుజన్మలో తదవసరమైన సంకల్పాలు కలుగుతాయి. చేసే కృషికి ప్రతిరూపం ధూపం. సువాసనలు సరి అయిన కృషితో ఈ జన్మలోనే మనలోని భగవద్భక్తిని తారాస్థాయికి తీసుకుపోగలవు. అంత తీవ్రత గల వాసనలను సంపాదించాలి. దుర్గంధాన్ని రూపుమాపాలంటే అంతకంటే ఎన్నో రెట్లు బలమైన సువాసనను కలిగించాలి. అగరువత్తుల ధూపం అర్పించడంలోని అంతరార్థం అదే. అన్నింటికంటే మంచి సంస్కారాలనిచ్చేది భగవంతుడి యందు మనసు నిలపడం. అది నామజపం వల్ల కావచ్చు, మంత్రజపం వల్ల కావచ్చు, కేవలం నిర్గుణాన్ని ధ్యానించే యత్నం కావచ్చు. వీటిలో దేన్ని అవలంబించినా మొదటి దాని నుంచి మనస్సు తొలగడం జరుగుతుంది. దాన్ని తిరిగి తిరిగి అనుసంధించడమే మార్గమని గీత కూడా చెబుతుంది. పునః పునః అనుసంధించడం కోసమే నామం, మంత్రం అనేకసార్లు పఠించడం. దీనికి చిహ్నమే అగరువత్తి, సాంబ్రాణి. వాటిని వెలిగించేది అగ్ని. అగ్నిహోత్రంతో అగరవత్తి వెలిగిస్తాం అంటే భగవంతుడి కటాక్షం వల్లనే సాధన చేద్దామనే సత్సంకల్పం మొదట కలిగేదని అర్థం. ఆ తర్వాత అగరవత్తి కాలుతూ బూడిదిగా మారుతూ సువాసన వెదజల్లుతుంది. అంటే సాధన అగ్నిస్వరూపమై భగవంతుడికి సూక్ష్మరూపం అయిన సువాసనలను వెదజల్లుతూ సాధకుణ్ణి సర్వవాసనారహితము, జ్ఞాన భక్తి వైరాగ్య స్వరూపము అయిన ఊదీగా మార్చుతుంది. క్రమంగా అగరువత్తి అంతా ఊది అయిపోతుంది. ఇదే తపస్సన్నా, సాధన సిద్ధించడం అన్నా. ఆ అగరువత్తిని సాధకుడు తనకు ప్రతిరూపంగా గ్రహిస్తాడు. తన సాధన వాసనా సంకల్పరహితుడవడం. అదొక్కటే కాదు, అన్నింటికంటే గొప్ప సంకల్పం జగత్ కళ్యాణం. అందుకని తన సిద్ధితో పాటు అటువంటి సిద్ధి సర్వజీవకోటికి కలిగేందుకు అవసరమైన వాసనలను ఈ లోకమునందు వ్యాపింపచేయడం దానిలో చిహ్నం. అందుకే ఎవరు సిద్ధి పొందినా వారి నామం జపించి వారిని పూజించే భక్తకోటి ఏర్పడుతుంది. అదే సువాసన వ్యాపించడం అంటే. రమణనామం రమణ భక్తులు, బాబానామం బాబా భక్తులు స్మరించినట్లు. అగరొత్తి మొదలంటా క్రమేపీ కాలడం నిరంతర ఆరాధనకు సంకేతం.
పదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.